ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు రథసప్తమి. ఈరోజు పంచాంగము 4 ఫిబ్రవరి మంగళవారము, శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి షష్ఠి ఉదయం 7:54 వరకు. తదుపరి తిథి సప్తమి బుధవారం తెల్లవారుజామున 5:30 వరకు. నక్షత్రము అశ్విని రాత్రి 12:58 వరకు. తదుపరి నక్షత్రము భరణి. వర్జ్యము రాత్రి 9:16 నుండి 10:44 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:52 నుండి 9:40 వరకు. రాహుకాలము సాయంత్రం 3:19 నుండి 4:44 వరకు. సూర్యోదయము ఉదయం 6:51. సూర్యాస్తమయము 6:09.